హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి బియ్యం కానీ రవ్వ కానీ అటుకులతో పని లేకుండా మనము అప్పటికప్పుడు స్పాంజి దోశలు అనేది వేసుకోవచ్చండి. మీకు టైం లేదనుకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు తొందరగా చాలా ఫాస్ట్గా స్పాంజి దోశలు అనేది ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ స్పాంజి దోశలను దేంతో చేస్తారో ఎలా చేస్తారో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ను తీసుకుంటున్నానండి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కు అదే కప్పుతో పెరుగును వేసి రెండు కూడా కలుపుకోవాలండి. ఈ రెండు కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా పోసాను. పోసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అయితే చూడండి ఈ విధంగా ఉండాలి. చాలా ఉండలుగా లేకుండా చాలా సాఫ్ట్గా ఈ విధంగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ను వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసుకుంటున్నాను. మీరు బేకింగ్ సోడా ప్లేస్లో ఈనో పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది, మరి కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకున్నానండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది బ్యాటర్ అనేది. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాల సేపు నానబెడితే చక్కగా నానిపోతుందండి. బేకింగ్ సోడా వేసాం కదా మనము, చాలా చక్కగా నానిపోతుంది. చూడండి ఈ విధంగా నానిపోయింది. ఇప్పుడు మనము స్పాంజి దోశలు వేసుకోవడమేనండి. స్టవ్ వెలిగించి పెన్నం హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనము కొద్ది కొద్దిగా బ్యాటర్ని పోసుకోవాలి. ప్యాన్ అనేది ఖచ్చితంగా హీట్గా ఉండాలండి, అప్పుడే మనకు ఈ విధంగా హోల్స్లా పడతాయి. చూడండి ఈ విధంగా పోసుకోవాలి. బ్యాటర్ అనేది మనం స్ప్రెడ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపైకి కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను. మీరు ఆయిల్ లేకుండానైనా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. కొద్దిగా ఆయిల్ని వేసాను. వేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఒక రెండు నిమిషాలు చాలా చక్కగా కుక్ అవుతాయి. చూడండి వీటిని రెండో వైపు కూడా తిప్పి వేసుకోవాలి. రెండో వైపు కూడా తిప్పి వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని తీసేసుకుంటే మనకు అప్పటికప్పుడు ఒక పది నిమిషాలు స్పాంజి దోశలు అనేది రెడీ అయిపోతుందండి.
చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనకు బియ్యము, రవ్వ, అటుకులు ఏది లేకుండా ఈ విధంగా రైస్ ఫ్లోర్తో స్పాంజి దోశలు అయితే ఈ విధంగా టమాటా చట్నీతో చేసుకొని తినండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు టైం లేనప్పుడు ఉదయం పూట ఈ విధంగా పది నిమిషాల్లో మీరు ఈ స్పాంజి దోశలను ఈ విధంగా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే చేయమంటారు. దూది లాంటి ఈ స్పాంజి దోశలను అప్పటికప్పుడు పది పదహైదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇదే విధంగా చేయమంటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.